India's finest Medicover Hospital now opened exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. నల్ల బట్టలేసి నల్ల బట్టలేసి మెడలోన నీ మాల వేయగానే వేడుకొండ లెక్కలేను తిరుమలేసా తిరుమలేసా, వేడుకుంటే నిన్నేనయ్యా శ్రీనివాస శ్రీనివాస. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా కౌసల్య రామారారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. ఆపద మొక్కుల వాడ అనాథ రక్షక గోవింద, ఒడ్డి కాసుల వాడ వైకుంఠవాస గోవింద గోవింద. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా. లోక గురునాథ శరణమయ్యప్ప, లోక గురునాథ శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. జై గురుదేవా స్వామియే శరణమయ్యప్ప. భక్త జనాలోల శరణమయ్యప్ప, శబరిగిరి దారి శరణమయ్యప్ప. భక్త జనాలోల శరణమయ్యప్ప, శబరిగిరి దారి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామియే శరణం శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. భక్త జనాలోల శరణమయ్యప్ప, శబరిగిరిధారి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. లోక గురునాథ శరణమయ్యప్ప, లోక గురునాథ శరణమయ్యప్ప, అఖిల లోక గురువే శరణమయ్యప్ప, లోక గురునాథ శరణమయ్యప్ప, అఖిల లోక గురువే శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప, స్వామియే శరణం శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. విల్లాలి వీరనే శరణమయ్యప్ప, వీరమణి కంఠనే శరణమయ్యప్ప, విల్లాలి వీరనే శరణమయ్యప్ప, వీరమణి కంఠనే శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప భక్త జనాలోలా శరణమయ్యప్ప శబరిగిరిధారి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణం శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. నల్ల బట్టలేసి నల్ల బట్టలేసి మెడలోన నీమాల వెయ్యగానే, నల్ల బట్టలేసి మెడలోన నీమాల వెయ్యగానే కన్యాస్వామి అన్నారు నన్ను మణికంఠుడు అంటున్నారు. స్వామి నువ్వు రావా అయ్యప్ప నువ్వు రావా, ఒక్కసారైనా వచ్చిపోవా, నీ దర్శనమిచ్చిపోవా. అరటి చెట్లు తెచ్చినాం అరటి చెట్లు తెచ్చినాం స్వామి మండపాలు కట్టినాం, అరటి చెట్లు తెచ్చినాం స్వామి మండపాలు కట్టినాం, నీ పూజలే చేసినాం స్వామి అభిషేకమే చేసినాం స్వామి నువ్వు రావా అయ్యప్ప నువ్వు రావా, ఒక్కసారైనా వచ్చిపోవా, నీ దర్శనమిచ్చిపోవా. అరటి చెట్లు తెచ్చినాం అరటి చెట్లు తెచ్చినాం స్వామి మండపాలు కట్టినాం, పద్దెనిమిది పడిమెట్లపై స్వామి నిన్ను కూర్చోబెట్టినాం, పద్దెనిమిది పడిమెట్లపై స్వామి నిన్ను కూర్చోబెట్టినాం. జయబోలో రాజా రామచంద్ర ప్రభుకి. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటున్న కస్తూరి తిలకం నుదుటున్న కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటున్న కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెలు మాలలు గట్టి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచి తిరారా, వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచి తిరారా, అల్లరి చేయకమాని నువ్వారగించగారారా, అల్లరి చేయకమాని నువ్వారగించగారారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా. బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, బుగ్గన చుక్క పెట్టి నీ కనులకు కాటుక పెట్టి, నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, నా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా కౌసల్య రామారారా కౌసల్య రామారారా. ఆపద మొక్కల వాడ అనాథ రక్షక గోవింద, వడ్డీ కాసుల వాడ వైకుంఠవాస గోవింద గోవింద. ఏడుకొండ లెక్కలేను తిరుమలేశ తిరుమలేశ, వేడుకొంటే నిన్నేనయ్యా శ్రీనివాస శ్రీనివాస, ఆరాధ్య దేవుడు నీవయ్యా గోవింద గోవింద, అస్వర్గవాసుడు నీవయ్యా స్వామి వెంకన్న, భక్తుల్ని బ్రోవంగా కొండల్ని దిగిరావయ్యా. ఏడుకొండ లెక్కలేను తిరుమలేశ తిరుమలేశ, వేడుకొంటే నిన్నేనయ్యా శ్రీనివాస శ్రీనివాస. ఎట్టాగయ్యా స్వామి నీ రూపే చూడకుంటే, ఏదో కొత్త పాటే నా నోటే పలికిస్తుంటే, ఎట్టాగయ్యా స్వామి నీ రూపే చూడకుంటే, ఏదో కొత్త పాటే నా నోటే పలికిస్తుంటే, అలుకేలా రవేమయ్యా అలివేలు మంగమ్మతో, అలికేలా రవేమయ్యా అలివేలు మంగమ్మతో, శ్రీహరివి నీవేనయ్యా దర్శనము ఇవేమయ్యా రవయ్యా, ఏ చోటనున్నావో నా తండ్రి దిగిరావయ్యా. ఏడుకొండ లెక్కలేను తిరుమలేశ తిరుమలేశ, వేడుకొంటి నిన్నేనయ్యా శ్రీనివాస శ్రీనివాస. కొండల్లో ఉన్నావా శ్రీమంగాపతి రావా, కొండల్లో ఉన్నావా శ్రీమంగాపతి రావా, కళ్ళల్లో నిరూపం నిండి ఉన్నదయ్యా స్వామి, కలియుగమున వెలసితివయ్యా శ్రీదేవి భూదేవితో, కలియుగమున వెలసితివయ్యా శ్రీదేవి భూదేవితో, నీ భజనలు చేస్తామయ్యా ఈ ఇలలో ఈ భూమిలో రవయ్యా.
ఎత్తైన కొండల్ని నా తండ్రి దిగిరావయ్యా. ఏడు కొండ లెక్కలేను తిరుమలేశ తిరుమలేశ, వేడుకుంటే నిన్నేనయ్యా శ్రీనివాస శ్రీనివాస, ఆరాధ్య దేవుడు నీవయ్యా గోవింద గోవింద, ఆ స్వర్గవాసుడు నీవయ్యా స్వామి వెంకన్న. భక్తుల్ని బ్రోవంగా కొండల్ని దిగిరావయ్యా. ఏడు కొండ లెక్కలేను తిరుమలేశ తిరుమలేశ, వేడుకుంటే నిన్నేనయ్యా శ్రీనివాస శ్రీనివాస, ఆరాధ్య దేవుడు నీవయ్యా గోవింద గోవింద, ఆ స్వర్గవాసుడు నీవయ్యా స్వామి వెంకన్న. భక్తుల్ని బ్రోవంగా కొండల్ని దిగిరావయ్యా. ఏడు కొండ లెక్కలేను తిరుమలేశ తిరుమలేశ, వేడుకుంటే నిన్నేనయ్యా శ్రీనివాస శ్రీనివాస.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.